పద్దెనిమిది సంవత్సరాల తర్వాత దరిద్ర యోగం, ఈ నాలుగు రాశుల వాళ్ళు జాగ్రత్త. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో పద్దెనిమిది ఏళ్ల తర్వాత సూర్యుడు కేతువు కలిసే దరిద్ర యోగం ఏర్పడుతోంది. దీని ప్రభావం నాలుగు రాశుల వారిపై ఎక్కువగా కనిపించనుంది. ఇక మేషరాశి వారు ఆరోగ్యంపై జాగ్రత్తగా ఉండాలి. గుండె సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా వృషభ రాశి వారికి ఉద్యోగంలో ఒత్తిడి, కుటుంబంలో తలనొప్పులు, ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్త అవసరం. మరియు కర్కాటక రాశి వారు వారి ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాదాలు జరగవచ్చు, ఖర్చులు కూడా అధికం కావచ్చు. అలాగే ధనుసు రాశి వారికి ఆరోగ్య సమస్యలు, గౌరవం తగ్గే పరిస్థితులు రావచ్చు. ఈ దరిద్ర యోగం ప్రభావం తగ్గించేందుకు శుక్రవారం అమ్మవారికి పూజ చేయాలి. నెయ్యి దీపం వెలిగించాలి. కనకధార స్తోత్రం చదవాలి. ఈ రాశుల వారు ఆగస్టు నెలంతా ఆరోగ్యం, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.